మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా టమాటాలు పండు మిరపకాయ కారం pachadi.
pachadi పెడుతున్నావా?
పండు మిరపకాయలు టమాటాలు
సో రెండు వాడి pachadi పెడుతున్నావు.
pachadi పెడతాం.
అంటే ఇది నిల్వదా? నిల్వ ఉంటుందా?
నిల్వకుంటుంది నిల్వకుంటుంది.
ఓకే. సో ఫస్ట్ ఏంటి ప్రాసెస్?
ఇంకా ఇవన్నీ మంచిగా కడుక్కొని వచ్చిన నీట్గా ఇవి టమాటాలు కట్ చేద్దాం. ఇప్పుడు
ఓకే.
టమాటాలు అన్నీ కట్ చేసుకున్నా. హాఫ్ కేజీ తీసుకున్నా, అర్ధ కిలో టమాటాలు తీసుకున్నా. అన్ని ఇట్లా ముక్కలు మంచిగా నీట్గా కడిగి ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అర్ధ కిలో టమాటాలకు అర్ధ పావు కంటే కొంచెం మిరపకాయలు ఎక్కువ వేయాలి. పావు కిలోలో కొంచెం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. పావు కిలో మిరపకాయలు చేస్తాం కదా, ఇప్పుడు కారం ఉండలేవు, అర్ధ పావే పడతాయి. అర్ధ కిలో మీ టమాటాలకు అర్ధ పావే పడతాయి. కానీ ఇప్పుడు కొంచెం ఎక్కువ వేస్తున్నాను, అర్ధ పావు కంటే కొంచెం ఎక్కువ వేస్తున్నా.
మిరపకాయలు.
పావు కిలో మిరపకాయలకు కొన్ని గిన్నె తీసిన ఇక ఆయన వేస్తున్నా. ఇప్పుడు సప్పగా ఉంటున్నాయి కదా అట్లాని. ఇక జీలకర్ర వేసుకుందాము. వే వేయించుకోనికి పొడి చేసుకొని ఇక ఒక స్పూను సగం వేస్తున్నా జీలకర్ర. ఇక సగం స్పూను మెంతాలు మెంతులు. ఇక ఆ ధనియాలు ఒక చెంచా, ఆవాలు ఈ చెంచాతోటి నాలుగు చెంచాలు వేస్తా. మూడు వేసిన, ఇక నాలుగు. కొంచెం వేడైతే చాలు, ఇవి ఏగాలనేది ఏం లేదు. వేడి అయితే చాలన్న కదా, వేడి అయినాయి. ఇలా తీసుకుందాం. ఇవి ఒక్క చుక్క నూనె వేసుకుందాం ఇలా. ఇక ఎల్లిపాయలు వేసుకుందాం ఇలా. ఇక అల్లం ముక్కలు వేసుకుందాం. ఇలానే మిరపకాయలు కూడా వేసుకుందాము. ఇవి ఏమి వేయవలసిన అవసరం లేదు. ఇవి కూడా కొంచెం ఇలా నూనెలో ఇట్లా ఇట్లా అన్నట్లు అని తీయాలి. ఇలానే కొంచెం చింతపండు వేసుకుందాము. ఇక కడిగి పెట్టుకున్నా కొంచెం నిమ్మకాయ సైజ్ చేస్తున్నా నిమ్మ చింతపండు. ఇవి ఎర్రగా కావాలి, వేడి కావాలి అయితే చాలు. కొంచెం వేడి అయినాకుంటే చాలు, ఏగాలనేది ఏం లేదు. ఇలా ఇక కొంచెం వేడి తగిలింది వీటికి. ఇక తీసుకుందాము, కింద తీసుకుందాం. ఇవి చల్లగా కానీ ఇంకో కడాయి పెట్టుకోవాలి. ఇందులో కూడా ఒక స్పూన్ అంతా వేసుకోవాలి నూనె, కొంచెమే. టమాటాలు వేసుకుందాం ఇలా. ఇవి ఇప్పుడు మంచిగా ఇలా మా సన్నటి మాట మీద మంచిగా మగ్గించుకోవాలి. మంచిగా మగ్గాలి ఇవి మెత్తగా. ఇలాగా కలుపుతుండాలి ఇలా, ఎందుకంటే స్టీల్ దాంట్లో కొంచెం అడగాడుతుంటుంది, కలుపుకోవాలి, అడగట్టకుండా కలుపుకోవాలి. టమాటా తగినంత కూడా ఉప్పు వేసుకుందాం ఇలా. కొంచెం పసుపు వేసుకుందాం ఇలానే టమాటాలలో. ఇక మంచిగా మగ్గినాయి. ఇలా పండ్లు తీసుకోవాలి, ఎర్రగా ఉన్న పండ్లు తీసుకుంటేనే మంచిగా మగ్గుతాయి. pachadi కూడా మంచిగా ఉంటుంది టమాటా, ఎర్ర టమాటాలు తీసుకుంటే. ఇక మంచిగా మగ్గినాయి. ఇప్పుడు తీసుకుందాం. ఇక ఇవి చల్లార పెట్టుకోవాలి స్టవ్ బంద్ చేసి. ఇవి మిక్సీలో ఇప్పుడు పొడి చేసుకుందాము. ఇక పొడి పట్టుకొచ్చిన ఈ పొడి పక్కకు పెట్టుకుందాం. ఇక ఇక మిరపకాయలు ఇప్పుడు వీళ్ళు వేసుకుందాం, ఎర్ర మిరపకాయలు. ఇక చింతపండు, మిరపకాయలు, ఎల్లిపాయలు, అల్లం అన్నీ వేసినాం కదా, అన్నీ ఇప్పుడు వేసుకొని మిక్సీ పట్టుదాం. ఇప్పుడు ఈ మిరపకాయలకు తగినంత ఉప్పు వేసుకుందాం ఇలా. ఈ మిరపకాయలు ఇవి మిక్సీ పడదాం ఇప్పుడు. ఇక మిక్సీ పట్టుకొచ్చిన మిరపకాయలు మిరపకాయలు పట్టుకొచ్చినాయి కదా, ఇప్పుడు టమాటాలు ఇవి చల్లగానే వేసుకుందాం ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకంటే అది టమాటాలు వేసినాం కదా, మూత పెట్టగానే ఇట్లా ఎగిరినట్లు అవుతుంది. ఇప్పుడు టమాటాలు కింద పచ్చి మిరపకాయ కారం ఉంది కదా, అవి రెండు ఇట్లా కలుపుతాం. ఒక్క చుట్టూ పడితే అయిపోయింది మిక్సీలో. నేను మిక్సీ పట్టుకొచ్చిన మంచిగా నూనె పోసుకుందాం తాలింపుకు. ఇక జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ కలిపినే ఉన్నాయి తాలింపు గింజలు. రెండు చెంచాలు వేసుకుందాం.
సో జీలకర్ర, ఆవాలు, మెంతులు మూడు కలిపినాయి తాలింపు గింజలు.
ఇక కరివేపాకు కూడా వేసుకుందాము. ఇక మిరపకాయలు వేసుకుందాం, ఎర్ర మిరపకాయలు. కొంచెం శనగపప్పు వేద్దాం. ఇలా స్టవ్ బంద్ చేసుకుందాం ఇప్పుడు. ఇలా ఇప్పుడు tomato పేస్ట్ వేసుకుందాం. ఇది ఇప్పుడు పొళ్ళు చేసుకున్నాం కదా, ఈ పొళ్ళు కూడా ఇంట్లో వేసుకుందాం ఇప్పుడు.
సో చూసిరు కదండి, tomato మిరపకాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది, నాకైతే తినాలనిపిస్తుంది. మీకు కూడా అట్లనే ఉండొచ్చు చూస్తుంటే. రెడ్ రెడ్గా మంచిగా అన్నం పుల్లుగా ఉంటే అయితే ఇక పచ్చడి ఎక్సలెంట్ ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా.
సూపర్గా ఉంటుంది. కారం పొడి కంటే పండు మిరపకాయలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎవరికైనా నోరు బాగాలేకపోతే ఈ పచ్చడి మస్తు అనిపిస్తుంది.
సూపర్గా ఉంటుంది. tomato pachadi పండు మిరపకాయలు రెడీ అయింది పచ్చడి. నేను చేసే విధానం చేసిన, మీకు ఇలా నచ్చితే ఇలా చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టుకుని చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకు, చపాతీలకు నోరు బాగాలేకపోతే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మీకు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా tomato pachadi. నేను చేసే విధానంగా చేసిన, మీరు కూడా ఇలా చేసుకొని తిని చూసి నా కామెంట్లలో పెట్టుర్రి.
సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, పచ్చడి అయితే అదిరిపోతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.